నమస్కారం, నా పేరు Sravani. Welcome back to my family outing time YouTube channel. Please subscribe చేసుకోండి. కార్తీక మాసంలో ఆఖరి ఆదివారం వనభోజనాలు ఉన్నాయని మేము ఈ టెంపుల్కి వచ్చామండి. రాగానే నాకు చాలా అద్భుతంగా అనిపించింది. ఎందుకంటే నేను ఈ టెంపుల్కి ఇదే ఫస్ట్ సారి అని రావడం. ఇది భీమవరంలో గణేష్ క్యాంటీన్ వెనకాల ఉంటుందండి. దీనిని సాధువుల పేట అని అంటారు. చాలా అద్భుతంగా ఉందండి గుడి మాత్రం. అందుకే మీకు చూపిద్దామని వీడియో తీశాను. అంటే భీమవరంలో ఇంకెవరైనా ఈ టెంపుల్ని చూడలేకుండా ఉన్నారేమో, వాళ్ళు మిస్ అవ్వకూడదని వీడియో తీశానండి. వీలైతే మీరు వచ్చి దర్శనం చేసుకోండి, చాలా బాగుంది. ఇక్కడ శివయ్య కాశీ విశ్వేశ్వర రూపంలో దర్శనమిస్తున్నారండి. అంతేకాదండి, ఇక్కడ అమ్మవారి గుడి ఉంది, అన్న కాశీ అన్నపూర్ణాదేవి అమ్మవారు, ఇంకా వినాయకుడి విగ్రహం ఉంది. అంతేకాదండి, కాలభైరవ స్వామి గుడి ఉంది, ఇంకా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ ఉంది, ఇంకా సత్యనారాయణ స్వామి టెంపుల్ ఉంది, ఇంకా అభయాంజనేయ స్వామి టెంపుల్ ఉంది. ఇవి గుడి చుట్టూరు ఉన్న గోడ అండి. ఆ గోడకి ఇలాగా అమ్మవారి విగ్రహాలు, స్వామివారి అవతారాలు అన్నీ ఉన్నాయండి. చూడడానికి చాలా అద్భుతంగా ఉంది, చాలా అందంగా ఉంది. మేము ఇంటర్లో మూర్తిరాజు కాలేజీలో చదివానండి. అప్పుడు ఇక్కడ నుంచి దీని గుడి ఎదురు ఒక కాలువ ఉంటుందండి. ఆ కాలువ అవతల సైడ్ నుంచి మేము కాలేజీకి వెళ్ళేవాళ్ళం. ఇవన్నీ అప్పుడు ఎలా ఉండేదంటే ఒక పుట్టలు చెట్లు కింద ఉండేదండి, టెంపుల్ ఏమి ఉండేది కాదు. ఇక్కడ ఏదో పుట్ట ఉండేదండి, అక్కడ పాములు ఉండేయంట. నిజంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఇక్కడ పాము రూపంలో తిరుగుతున్నారు అనేవారండి. ఇక్కడ ఎవరో ఇద్దరు పంతులు గారు ఉండేవారంట, అంతేనండి. ఇలా ఏమి ఉండేది కాదు. తర్వాత దీన్ని ఎంతలా డెవలప్ చేశారని నేను అనుకోలేదండి. చాలా బాగుంది గుడి మాత్రం, అందుకే వీడియో తీశానండి. ఈ టెంపుల్ అడ్రస్ ఎక్కడంటే భీమవరం జువ్వలపాలెం రోడ్లో గణేష్ క్యాంటీన్ హో ఉంటుందండి హోటల్. ఆ హోటల్ బ్యాక్ సైడే ఉంటుందండి. సాధువుల తోట అంటారు. చాలా ఈజీయేనండి అడ్రస్ కనుక్కోవడం, ఏం కష్టం కాదు, చాలా ఈజీగానే ఉంటుంది. ఇంకా గుడి బయట సాయిబాబా గుడి కూడా ఉందండి, యాగశాల కూడా ఉంది. అంటే టైం అయిపోయిందండి, గుడి క్లోజ్ చేసేసారు, మేము వీడియో తీయలేదు అది. అంతేకాదండి, గుడి చుట్టూరు కూడా వాతావరణం కూడా చాలా బాగుందండి. ఒక పక్క కాలువ ఉంది, ఇలా మొక్కలు అన్నీ తులసి కూడా చాలా అద్భుతంగా ఉందండి గుడి మాత్రం. ఇక్కడ మేము భోజనాలు చేసామన్నాను కదండి, వన భోజనాలు. మా అద్దరిది పులిహార తింటుంది. ఇక్కడ కోనేరండి, ఇది పుట్టండి. ఈ పుట్టలో పాలు పోస్తూ ఉంటారంట నాగుల చవితికి, సుబ్బారావు షష్ఠికి. చాలా బాగుందండి టెంపుల్ మాత్రం. ఎవరన్నా ఇంకా చూడని వారు ఉంటే భీమవరంలో వెళ్ళి ఒకసారి చూడండి, చాలా బాగుంది గుడి మాత్రం. మా పిల్లలు చాలాసేపు అలాగ ఆడుకున్నారండి. అంటే నేను ఈ వీడియో ఎప్పుడో తీసాను కానండి, కొంచెం మర్చిపోయాను అప్లోడ్ చేయడం, అందుకే అప్లోడ్ చేయలేదు. వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.